మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
గాలి, వాన, వడగళ్ళు రైతన్నకు అపార నష్టం మిగిల్చింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురియడంతో చేతికందే దశలో ఉన్న పంటలు దెబ్బతిన్నాయి. చేతికందే దశలో ఉన్న పంటలు దెబ్బతినడంతో రైతన్నలు ఆవేదనతో ఆందోళన చెందుతున్నారు. ఎకరాన 40,000 వరకు పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఆదుకోమని వేడుకుంటున్నారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో అకాల వర్షంకు జరిగిన పంట నష్టాలను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పరిశీలించారు. రైతులతో మాట్లాడి నష్టపోయిన పంటల వివరాలను తెలుసుకున్నారు. 5 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసిన వరి, 2 ఎకరాల సజ్జ పంటలు పూర్తిగా దెబ్బతినడంతో ఆర్థికంగా కోలుకోని విధంగా నష్టం జరిగిందని ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. మామిడి, వరి, నువ్వులు, సజ్జ పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అకాల వర్షాలకు, ఈదురు గాలులకు పంట నష్టం పరిశీలించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ, మామిడి, వరి, నువ్వు, సజ్జ పంటలు వర్షానికి చాలా వరకు దెబ్బతిన్నాయని, కాగా క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట నష్టం వివరాలను అంచనా వేయాలని వ్యవసాయ అధికారులను ఆయన ఆదేశించారు. ప్రభుత్వానికి నివేదిక పంపుతామని ఈ సందర్భంగా తెలిపారు.
సార్, మాది ఒక 15 నుంచి 20 ఎకరాలు ఏం లేదు సార్, మొత్తం నేలమట్టం అయిపోయింది. కరెంటు పోల్లు కూడా ఒక నాలుగైదు పోలు పడిపోయినాయి. ట్రాన్స్ఫారం పోయింది. ట్రాన్స్ఫారం ఇక్కడ పోల్ ఇరిగిపోయి కింద పడ్డది సార్. మొత్తం తోటలకు పోతే కళ్ళ బిల్లు వస్తున్నాయని పోనది అంత.
ఇప్పుడు కరెంట్ సమస్య వచ్చిందా? రీస్టోర్ అయిందా?
చేతి సార్.
కరెంట్ పోయిందన్నారు, నైట్ కరెంట్ లేదన్నారు కదా?
లేదు సార్, ఇప్పటికి కూడా రాలే, కరెంట్ రాలే, రిపేర్లు నడుస్తున్నాయి.
కరెంటు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము తోటలో.
ఇంకొక 4-5 రోజులు అయితే సార్ తోటలలో వేయాలంటే ఇంకా 4-5 రోజులు పొలాలు మొత్తం ఇక ట్రాన్స్ఫార్మర్ల కానుంచి పడిపోయినాయి, పోలే కాకుండా
ఇప్పుడు ఇట్లా కూడా మూడు పోలు మెయిన్ రోడ్ సెట్ వాడి మూడు పోలు
హెవీ లైన్ పడ్డది సార్, హెవీ లైన్ పడ్డది.
కొత్తూరు కాడికి వెళ్ళి ఈ మేంపతికి ఈ మధ్యలో బాగా గాలి సార్, చెట్లన్నీ పడిపోయినాయి.
బాగా నష్టం జరిగింది.
బాగా నుక్సాన్ అంటే ఇక
ఎదరికాడ కూడా ఒక నాలుగైదు గుడిసెలు లేచిపోయినాయి, కోళ్ళ లేచిపోయినాయి. చింత చెట్టు ఏ తాత ముత్తలు నాడుదో ఆ చెట్టు పడిపోయింది.
ఏది మనకు వేలందలేదు అది.
ఒక చెట్టు అయితే మా తోటలో ఇంత దొడ్డు చెట్టు 10 మంది పడితే లావట్టితే లేవని చెట్టు ఒక 50 గాలి దూరం పోయి పడ్డది సార్, అంత గాలి.
ఆడ మన ట్రాన్స్ఫారం కూడా పడ్డది. ఆడ సజ్జలు కాస్తారు, నువ్వు పంట నష్టం సార్. ప్రతి పంట ట్రాన్స్ఫారం అట్లే మన ట్రాన్స్ఫార్మర్ కూడా పోల్ కట్లే ఉన్నాయి.
ఇప్పుడు దీనికి ఏం లేదు సార్, 100% ఇక నష్టం.
హార్వెస్ట్ చేయరాదండి,
హార్వెస్ట్ చేసినా ఈ ఖర్చుల మీద పడతాయి సార్.
హార్వెస్టర్ చేసినా ఏది చేసినా కానీ ఇది ఎందుకంటే రైతు
అంటే ఇది ఒకటే కాదు సార్, సరేనా?
10,000 ఎకరాలు, 12,000 ఎకరాలా?
సార్ సార్ ఇది దొడ్డోళ్ళు సార్, కౌలుకు 5 ఎకరాల పొలం కౌలుకు చేసుకొని
కౌలుదా?
కౌలు చేసుకున్నాడు. మొత్తం ఇవాళ వారం రోజుల పోతే పొలము ఆయన ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు సార్.
ఏ పంట వేస్తారు?
వరి పంట. వరి
వరే వేస్తారు. 5 ఎకరాలు.
5 ఎకరాలు. 5 ఎకరాలు.
నాది కూడా అదే పరిస్థితి. ఎన్ని ఎకరాలు వేస్తారు?
రమేష్ ఇటు వారం రోజులు పూత పోతే మరి ఘోరమైంది సార్.
ఎన్ని ఎకరాలు పంట వేస్తారు?
5 ఎకరాలు సార్,
5 ఎకరాలు. అన్ని వరేనా?
అంతా వరేసి అంటే సజ్జ కూడా వేసిన సార్ 2 ఎకరాలు సార్. ఈ పరిస్థితి సార్ ఇది ఇప్పుడు ఏం వెళ్ళదు సార్ ఇక దాంట్లో
మరీ ఘోరం ఉన్నది సార్. కండ్లకు నీళ్ళు వస్తున్నాయి సార్.
ఎకరానికి ఒక 20 నుంచి 25 వేల పెట్టుబడి, 30,000 దాకా అవుతుంది సార్. ఈ పురుగుల మందులు ఇవన్నీ, కల్టివేషన్ ఇదంతా, యూరియా డిఏపి ఇదంతా కేజీ.
30,000 అవుతుంది సార్ వరి ఎకరాన. 20,000 అయితే కూలీ, కైకిళ్ళు, గిల్లు, ప్రతి ఒక్కదానికి పెట్టుబడి పెట్టుకున్నాము. ఇది ఇప్పుడు ఒక 20 ఏళ్ళ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇప్పటిదాకా అయితే ఎంత ఈ మండలంలో అయితే ఇబ్రహీంపట్నం మండలంలో అయితే ఎక్కడ జరగలేదు. కానీ ఇది ఫస్ట్ టైం.
40 నిమిషాలు సార్ గాలి రాళ్ళ వర్షం మూడు దిక్కుల సార్.
ఒక 40 నిమిషాల లోపట్ల ఎదిగిన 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 కొడుకుని బొండికాయ కోసినట్టు అయిపోయింది.
ఇక్కడ నుంచి ఒక్కసారి వచ్చింది, ఇట్లా ఒక్కసారి వచ్చింది, మళ్ళీ ఇట్లా వారం రోజులలో చేతికి వచ్చే పంట సార్.
కొంతమంది తొవ్వలు లేక ఆపుకున్నట్టు, ఒకళ్ళది కోసుకున్నాక ఒకళ్ళది తర్వాయి బట్టి కోసుకొనుడు ఇట్లా ఉంటుంది అన్నట్టు, తొవ్వలు లేకుండా అసలు అసలు పరిస్థితుల ఇప్పుడు మొత్తం అన్నీ ఇప్పుడు ఒక 15 రోజులు అయితే మొత్తం ఇక్కడ వరి పంట లేకుండా అయిపోతుండే.
నాకు బుద్ధి వచ్చింది నేను ఇబ్రహీంపట్నం ఊర్లో 61, 66 ఏళ్ళు ఉన్నాయి సార్. నాకు బుద్ధి వచ్చింది నుంచి ఎన్నడూ మా ఇబ్రహీంపట్నం ఊర్లో ఇంత నష్టం జరిగింది.
ఈ పంపు మొత్తం సార్ ఇదంతా.
ఎందుకంటే అంత సర్వే చేసి అందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మీదే సార్. ఎందుకంటే మీరు ప్రభుత్వం తరఫున ఇక మీరు వచ్చారు కాబట్టి నివేదిక సమర్పించి రైతులను ఆదుకోరు సార్.
సర్వే అవుతుంది, మీరు ఒకసారి జాగ్రత్తగా ఇన్ఫార్మ్ చేయండి. ఒకవేళ మిస్ అయితే కూడా మీరు ఎవరిదైనా పంట మాది అది చేస్తున్నారు.
దయచేసి కొంత ఇది చేసుకుంటేనే ఇది.
ఏఈఓ ఎవరు? ఏఈఓ ఉన్నారా? మీ ఏఈఓ ఇక్కడే ఉంటాడు, మొత్తం ప్రతి ఫీల్డ్కి వస్తాడు.
లత
వారం రోజులు కాదు 10 రోజులు అయినా కూడా మొత్తం ప్రతి ఫీల్డ్కి వచ్చి మన రూల్ ప్రకారం.
జరుగు, లక్ష్మి జరుగు.
ఏమేమి ఉందో అంత డీటెయిల్స్ తీసుకొని పంపిస్తాం. ప్రాథమిక సర్వే కింద 12 ఎకరాలు మనం 12,000 ఎకరాలు మనకి డ్యామేజ్ అయినట్టు పంపించాం. కానీ ఇంకా డీటెయిల్డ్గా సర్వే నెంబరు తీసుకొని ఫార్మర్స్, ఫార్మర్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుని 1 వీక్ 10 డేస్ పంపిస్తాం. అది మిస్ కాకుండా చూసుకోండి. దగ్గర 2 mandals, 3 mandals, 5 mandals ఉన్నాయి. 5 మండల్స్ మీరు ఏమైనా డ్యామేజ్ అయ్యి ఒకవేళ మిస్ అయిందన్నా కూడా మీరు డిఏఓ నన్ను కలవండి, వెంటనే అది యాడ్ చేస్తాం. ఏదైతే గవర్నమెంట్ మనకి డెసిషన్, నష్టపరిహారం డెసిషన్ తీసుకుంటుందో అది వెంటనే డైరెక్ట్ మీ అకౌంట్స్కి వస్తే అలాగే వస్తుంది ప్రాసెస్, మళ్ళీ ఇంకేముండదు. అది అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసుకోండి.
తప్పకుండా సార్. ఇవన్నీ పెట్టుబడి అన్నా వచ్చేటట్టు రైతుకు ఎంతో కొంత సార్.
అదే ఎంతో కొంత మేము రాస్తాం.
వాళ్ళ మొన్న ఖమ్మంలో చేసినట్టు సార్, ఖమ్మంలో రైతులను ఆదుకున్నట్టు మాకు కూడా ఇక మీరు ఇచ్చే రిపోర్ట్ మీదనే రైతులకు
కూలి నాలి చేసుకుంటా మందులు మాకులు ఎలా చేసుకున్నాడు సార్.
మీ రిపోర్ట్ ఏది మీది మిస్ అవ్వకుండా
రిపోర్ట్లో తేడా ఎక్కడ రాదు సార్.
సార్.
చేస్తాం. మీ ఏది మిస్ అవ్వకుండా చేస్తాం.
దయచేసి, ఎందుకంటే
సార్ చెప్పాడు కదా.
సార్ మాది గూడూరు సార్. గూడూరులో ఒక గుడిసె మార్కెట్ ఉంది. రెండోది ఇంకొక ఇల్లు ఇద్దరు కావేలా
మేతలు వేసుకుంటాం. వాళ్ళకి ఇల్లు ల్యాండ్ ఏమైనా ఉందా ఇల్లు కట్టుకోవడానికి?
ల్యాండ్ సొంత ల్యాండ్
సొంత ల్యాండ్ మరి ఇక్కడ ఉంది కదా, మనకి ఇది డీటెయిల్స్ తీసుకుంటాం. నేను నరసింహ మాట్లాడి
సార్. మ్యాంగో
ఎన్ని ఎకర్స్ అది?
సార్ టోటల్ అంటే ఇబ్రహీంపట్నంలో 48 ఏకర్స్కి 100 ఏకర్స్ రిపోర్ట్ అయిపోయింది సార్. టోటల్ డిస్ట్రిక్ట్ అయితే 2347 ఏకర్స్.
అందరికన్నా పెద్ద గ్రామంలో ఒడ్డెర కాలనీలో మొత్తం 9 ఇళ్ళు సార్, కంప్లీట్ డ్యామేజ్.
అది అలాగే ఇన్కమ్ ఇస్తున్నాం కదా, వీళ్ళకి పెన్షన్ వస్తుంది.
సార్ ఎన్ని ఇళ్ళు సార్ ఇప్పుడు కనీసం కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ బట్టలు కానీ ఏది కూడా లేని పరిస్థితి సార్.
బట్టలు ఏమయ్యాయి? బట్టలు ఉంటాయి కదా ఇంట్లో.
మొత్తం వర్షం పడి అయితే ఇప్పుడు అట్టు కదా సార్, ఇక్కడ ఉంటుంది ఆ విషయం, అది మొత్తం బ్యాక్ సైడ్ పడిపోయేసరికి ఇంట్లో కంప్లీట్ నేల మట్టం అయిపోయింది సార్. అసలు ఏమంటే ఏం లేని పరిస్థితి
రిపోర్ట్ ఇవ్వండి మీకు. 9 ఇళ్ళు కూలిపోయాను.
అంటే ఎక్కువ సార్.
మీరు ఎక్కడ ఉన్నారే? ఎర్దండి విలేజ్
9 మొత్తం టోటల్గా అయిపోయింది సార్. ఒక 2 ఫ్యామిలీస్ మళ్ళీ కవర్ ఉంటుంది కదా సార్, ప్లాస్టిక్ కవర్ కొత్త రాస్తారు అదే.
ఇల్లు కట్టుకున్నట్టయితే మనం ఇప్పుడు ఆ 9 డీటెయిల్స్ తీసుకుంటాం. నాకు మాట్లాడారు. అందులో పెద్ద విషయం లేదు. అంతే. డీటెయిల్స్ తీసుకోండి. 9 ఫ్యామిలీస్ చెప్పారు.